Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోని అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరుగుతుంది. ఈ మార్కెట్ పొద్దు పొద్దున్నే 4:30కు అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 2, 2:30 వరకు అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ మార్కెట్కు భారీ ఎత్తున సేద్య పెద్దలు అయితే వస్తుంటాయి. ఫండ్స్, ఈ వారం ఈరోజు ఆగస్టు 2, 2025కి సంబంధించిన వీడియో. ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. ఏమున్నాయి
మక్తల్.
మక్తల్ ఎట్లా రేటు?
1,65,000.
1,65,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
35 కాడికి అడుగుతున్నాను.
ఇప్పుడు కూడా 1.35 అడుగుతుండ్రా, కరెక్టేనా? మరి నువ్వెంత ఉన్నావు?
45 ఇస్తాను, 45 అయితే ఇస్తాను.
1.45 అయితే ఇస్తావు. పోతా పని? రైతా వ్యాపారం? ఏం పేరు?
వెంకటేష్.
వెంకటేష్. నెంబర్ చెప్పు.
93
9390756 766 862.
766
సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. మక్తలేనా పక్కలనా? ఏ ఊరు? కర్నే.
ఇంకా నాకు ఇంకా ఛార్జీ ట్యాక్సీ వస్తుంది.
ఎట్లా ఇవి? 1,60,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.30 అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు మళ్ళా. 1,40,000 అయితే ఇస్తావు. బాగోతాయా పని? గ్యారంటీ. ఏం పేరు? ఏం పేరు నీ పేరు? సురేష్.
వీరేష్.
వీరేష్. ఏ ఊరు మీది?
పక్కల కర్నే.
కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. వీరేష్ అంట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
93
9346363594. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఎట్లా రవి ఇవి?
1.35 అడుగుతుండ్రు ఎవరన్నా? 1.20 వరకు అడుగుతుండ్రు. 1.25 వస్తే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? మనదే ఊరు? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు రవి. 9390857305. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. వ్యాపారం చేస్తుంటారు. షేర్ వేసలేరా?
వేసలేము.
యా ఊరు మనది?
పోల్కల్.
పొలకల్, సిబిలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు?
శేఖర్.
శేఖర్. ఎట్లా రేటు ఇవి?
1.80 చెప్పినాను.
1.80. పోతాయా పని ఇట్లా బాగా?
పని.
అడిగిపోతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
1.50 అడుగుతున్నారు.
1.50కి అడుగుతుండ్రు ఆల్రెడీ. మరి నువ్వెంతకైతున్నావు?
1.65 వస్తే ఇద్దాము.
1.65 వస్తే ఇడిచి పెడదాం అనుకుంటున్నావు. పని బాగోతా మరి?
పని బాగోతాయి.
నెంబర్ చెప్పు. ఎన్ని కడలు వేసినాయి ఇవి?
కడలేసినాము.
కానీ షేర్ వేసలేరు. నెంబర్ చెప్పు సరే.
95 81 52 93 87.
95 81 52 93 87. సేల్ కాకుంటే ఈ శేఖర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ రెండా?
రెండు జతనాయి.
ఈ రెండు జతనా? రెండా?
ఆ రెండు.
అవి రెండు జత అవతలివి తెల్లయి మైలై.
తెల్ల రెండు.
ఎన్ని ఎంత ఉంటాయి రేట్ అవి?
1.50 చెప్పినాను.
1.50. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
రెండు రెండు రెండు.
రెండు రెండు రెండే. ఎవరైనా అడిగిపోయారా మళ్ళా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
1.40 కడతారు.
1.40. నువ్వెంత ఉన్నావు?
నాను 1.50 చెప్తున్నా.
1.55.
5.
1.55 చెప్తున్నావు. ఏ ఊరు నీది?
పోల్కలను.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు?
మదిరెడ్డి.
మదిలేటి. ఇదేం క్రాసింగ్ కదా?
ఇది క్రాసింగ్లో.
క్రాసింగ్. నెంబర్ చెప్తా చెప్.
99 63 14 72 94.
99 63 14 72 94. రెండు జతనే ఇవి.
రెండు జతనే.
సేల్ కాబట్టి మాట్లాడవచ్చు. ఎవరు మనది?
కుప్పునూరేనా? కుప్పునూరు చిన్నంబాయి మండలం.
కుప్పునూరు, చిన్నంబాయి మండల్. ఎన్ని పాల మీద ఉంటుంది? ఏ అబ్బాస్ నమస్తే, బావునా?
నమాజ్ రెడ్డి అంటే బాగుండ.
చాలా రోజులకు వచ్చినావు.
ఇంటికి వస్తూనే ఉండ వస్తున్నా.
దీనికి ఆడుకోతున్నావు ఉండా?
ఎద్దులకు ఎద్దులు కావాలా?
తెచ్చినావా?
లేవు.
కొంటావా?
కొన్నాక.
నీవా?
ఆసంపల్లి రామచంద్రి.
ఆహా,
ఇక్కడ
పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, నీవేనా ఇవి?
నావే నావే.
ఎన్ని ఎన్ని పళ్ళు మీద ఉన్నాయి ఇవి?
ఇది 4 ఉంది, అది 6 ఉంది.
ఇది 4 పళ్ళు, అవతలది 6 పళ్ళు. నీ ఎట్లా చెప్తున్నావు రేటు?
1.35 చెప్తున్నా.
1,35,000. ఎవరైనా అడిగిపోతుండ్రా మళ్ళా?
అడుగుతున్నారు 20, 25 అయితే
ఎంత అడుగుతుండ్రు? 1.20, 1.25 వరకు అడుగుతుండ్రు. నీవెంత అయితే ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
నేను 35 అవుతా అనుకున్నా.
1.30 అయితే ఇస్తావు. మన ఊరేది?
నాసంపల్లె,
నాసాన్పల్లి మండల్, పెబ్బేరు వస్తా, వనపర్తి వస్తా?
శ్రీరంగాపురం,
శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు నీ పేరు?
రామచంద్ర.
రామచంద్ర. పోతా పని మళ్ళా?
పని పక్కా గ్యారంటీ.
గ్యారంటీ.
కొనియమన్నారు.
జర అంచుకో జర. కానీ కానీ నెంబర్ చెప్పు సార్ అయితే మరి.
నాకు నెంబర్ చెప్పనీకి రాదు.
రాదా నెంబర్ మళ్ళీ చెప్పనికి రాదా అయితే?
నెంబర్ అంటే చెప్పు నారాయణ నాది.
అవతల ఒకరు చూసి చెప్తున్నారు, చూద్దాం మరి. నెంబర్ అయితే చెప్తున్నారు పక్కన ఉన్న వాళ్ళు. 7095625893. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే మరి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే గిన మరి. షెల్మిళ్ళకు చెందిన తిరుపతి అవి ఇవి. ఏ ఊరు మనది? తెలుగువనపల్లి. ఎక్కడ అది?
తెలుగునిపల్లి,
అదే తెలుగువనపల్లి ఎక్కడ అది?
ఈ బీరల్ రోడ్, బీరల్ రోడ్
బీరేలి రోడా? మానవపాడు మండల, గద్వాల మండలం వస్తుంది.
కాదు కాదు, గద్వాల మండలం.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
6 గంటలు ఉన్నాయి.
2 6 6. ఎట్లా రేటు వీటికి?
1,20,000.
1,20,000 చెప్తున్నావు. అలా అడిగిపోతున్నారు ఎవరన్నా?
అడిగిపోయినా 92 దగ్గర అడిగినా.
ఎంత అడిగిపోయారు? 92 దాకా అడుగుతుంటారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
95 వస్తే ఇడిచిపెడదాం.
95 వస్తే ఇడిచి పెడతావు. పోతాయా పని బాగా?
పని బాబు.
బాగోతాయి. ఏం పేరు నీ పేరు?
రాముడు
రాములు. నెంబర్ చెప్పు సార్ నీది.
96667679
9666767962. 2 6 పళ్ళ మీద ఉన్నాయి. సేల్ కాకుంటే ఈ తెలుగువనపల్లి రామును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. హలో బ్రదర్, ఎట్లా ఇవి? ఎట్లా రేటు? 1,30,000. ఏ ఊరు? ఐజానేనా పక్కలనా? ఐజా. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగిపోతున్నారు? 1,15,000 కాడికి అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
1,20,000.
1,20,000 అయితే ఇస్తావు. పోతా పని ఇట్లా బాగా. ఏం పేరు నీ పేరు? మైబూ. నెంబర్ చెప్పు.
75
7569861521. Sale కాకుంటే మైబూ అంట, ఐజా మండల్, ఐజా టౌన్ అంట, జోగులాంబ గద్వాల్ జిల్లా. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. నీవే ఎన్ని పాల మీద ఉన్నాయి జరలి? ఎన్ని పాల మీద ఉంటాయి కోడలు ఇవి?
అవతలది 4, ఇతలది 6.
అవతలది 4, ఇది 6. 4 పాలదే పెద్ద ఉంది. ఎట్లా రేటు ఇవి?
1.40 చెప్పినాను.
1.40. యా ఊరు మనది?
బాగున్నారు బాగున్నారు.
మామనారాయణ పక్కన తాటికొండ, భూత్పూర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా.
పక్కల తాటుకున్నా.
అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతారు? పూర్ణ ఫార్మ్స్ ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
ఏమో ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు.
నీవి కావా ఇవి? నెంబర్ ఉందా మళ్ళా? చెప్పు, ఒకటే చెప్పు.
99
99
51 40
51 40 46 88.
46 88. మామన్ సింతి.
సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మరి. 4 పళ్ళు, యువతలు 6 పళ్ళు అట.
చెప్పిన అడుగు.
ఎంత అడిగిపోతున్నారు మళ్ళా?
80, 82, 80.
80, 82, 85 కాడికి అడుగుతున్నారు. నీవు 95,000 నీవు అంటున్నావు. ఎవరు మనది? విజారం, మల్దకల్ మండల, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? నాగరాజు. పోతే పని ఇట్లా బాగా భద్రంగా అవుతాయి. నెంబర్ చెప్పు. రైతా వ్యాపారం?
వ్యాపారం చేస్తాం, చేద్దాం.
సేద్యం ఉంది వ్యాపారం. నెంబర్ చెప్పు ఒకసారి.
395
939511 9200.
9200.
ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మళ్ళీ సేల్ కాకపోతే. నువ్వేనా భుజనా?
అవునైనా
ఎట్లా?
260 చెప్తాను.
2,60,000 అడుగుతున్నారు. ఎవరన్నా చూస్తున్నట్లున్నారు.
చూస్తున్నారు వాళ్ళు, కటింగ్ వల్ల అడుగుతున్నారు.
ఎవరన్నా అడిగిరా రైతులు ఇట్లా?
ఎవరు అడగలే.
బాగుతాయా పని ఇట్లా?
బాగానే అవుతుంది కానీ.
మల్లాయపల్లి బుచ్చన్న, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. సైజ్ అయితే భారీ సైజు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.